మరియమాత పూజిత మాసం 21వ రోజు. మరియ తల్లి భక్తుడైన పునీత జెరూసలేం సిరిల్ గారి గురించి తెలుసుకుందాం. జెరూసలేంకు చెందిన పునీత సిరిల్ గారు 4వ శతాబ్దానికి చెందిన ప్రఖ్యాత వేదాంతవేత్త. క్రీస్తు శకం 349లో జెరూసలేము నగరానికి పీఠాధిపతిగా ఎన్నికయ్యారు. క్రైస్తవ ప్రబోధ సిద్ధాంతాన్ని చిన్న చిన్న ప్రశ్నలు సమాధానాల రూపంలో సత్యోపదేశము ప్రజలకు నేర్పించిన మొట్టమొదటి గురువు సిరిల్ గారే. మరియమాత గురించి వీరు చేసిన రచనలలో ముఖ్యమైనది మరియమాతను నిత్య కన్యకయని ధృవీకరించటం. సిరిల్ తన క్యాటకెటికల్ ఉపన్యాసాలలో, ముఖ్యంగా క్యాటకెటికల్ లెక్చర్స్ లేదా మిస్టగాజికల్ క్యాటకీసిస్లో యేసు జననానికి ముందు, సమయంలో మరియు తరువాత మరియమాత కన్యకగా ఉండిపోయిందనే నమ్మకాన్ని సిరిల్ గారు సమర్థించారు. దేవునికి నిత్య కన్యక తల్లిగా మరియ యొక్క ప్రత్యేక హోదాను అతను నొక్కి చెప్పారు. ఆమె స్వచ్ఛత, పవిత్రత మరియు దేవునికి శాశ్వతమైన సమర్పణ అని చెప్పారు. అంతేకాకుండా రక్షణ చరిత్రలో మరియమాత పాత్రపై సిరిల్ గారి యొక్క బోధనలు మరియు రక్షణ ఆర్థిక వ్యవస్థలో ఆమె ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నాయి. దేవుని తల్లిగా ఆమె యొక్క సహకారాన్ని ధృవీకరిస్తారు. రక్షకుని ప్రపంచంలోనికి తీసుకురావటంలో ఆమె కీలక పాత్రను నొక్కి చెప్పారు. మరియను దేవుని తల్లిగా సిరిల్ గారు ఉన్నతీకరించటం క్రైస్తవ వేదాంత శాస్త్రంలో ఆమె ప్రధాన స్థానాన్ని పటిష్టం చేస్తుంది మరియు క్రీస్తుతో ఆమెకున్న ప్రత్యేక సంబంధాన్ని నొక్కి చెబుతుంది. అతని వేదాంత ప్రతిబింబాలతో పాటు వీరు తన మత సంబంధమైన సంరక్షణ మరియు ప్రార్థనా సంస్కరణల ద్వారా ధన్య మరియమ్మ గారి పట్ల భక్తిని ప్రోత్సహించారు. జెరూసలేం శ్రీసభలో మరియకు అంకితమైన ప్రార్థనా వేడుకలను రూపొందించటంలో అతను ముఖ్యమైన పాత్ర పోషించారు. విశ్వాసులలో మరియమాత పట్ల లోతైన గౌరవాన్ని పెంపొందించారు. శ్రీసభలో మరియ తల్లికి భక్తిని పెంపొందించడానికి సిరిల్ గారు చేసిన ప్రయత్నాలు దేవుని తల్లిగా మరియు క్రైస్తవ శిష్యత్వానికి ఉదాహరణగా ఆమెను కొనియాడటం అతనికి మరింత ప్రశంసలు అందించాయి.